తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అంటే కేసీఆర్ గారి నాయకత్వంలో కొనసాగేది రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశాన్ని పాలిస్తున్నటువంటి పార్టీ నాయకుడు నరేంద్ర మోడీ గారు. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వమైనా ఈ కేంద్ర ప్రభుత్వమైనా డబ్బులు ఖర్చు పెడుతుంది, డబ్బులు ఖర్చు పెడుతుంది. రోడ్ల కోసం డబ్బులు ఖర్చు పెడుతుంది, పెన్షన్ల కోసం డబ్బులు ఖర్చు పెడుతుంది, డబుల్ బెడ్రూమ్ల ఇళ్ల కోసం ఖర్చు పెడుతుంది, ఇట్లా స్కాలర్షిప్ల కోసం ఖర్చు పెడుతుంది, హాస్టల్ల కోసం ఖర్చు ఖర్చు పెడుతుంది. మనం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఏమనుకుంటున్నామంటే కేసీఆర్ ఇస్తుండేమో, నరేంద్ర మోడీ గారు ఇస్తుండేమో అని చెప్పి మనం అనుకుంటాం. కానీ ఈ డబ్బులు ఈ కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బైనా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బైనా మనం పన్నులు కడితే మనం ఏం కడతాం? పన్నులు కడితే జమైన పైసలే మనకి ఇస్తారు తప్ప వాళ్ళ భూములు అమ్మి మనకెవరు ఇయ్యరనే విషయం మనం మర్చిపోవద్దు. ఫస్ట్ మొట్టమొదటి గుర్తుంచుకోవాల్సిందంటే డబుల్ బెడ్రూమ్లు కట్టించినా, పెన్షన్లు ఇచ్చినా, కళ్యాణ లక్ష్మి ఇచ్చినా, రోడ్లు వేసినా, ఏది చేసినా కూడా ఏది చేసినా కూడా అది మన రక్త మాంసాల మీద, చెమట సుక్కల మీద మనం కట్టిన పన్నుల పైసలే తప్ప ఎవరి సొంత ఇంట్లోకెళ్ళి ఇచ్చేది కాదు.